congress party ఈ తెలంగాణ ప్రజలను నడ్డి విరగ్గొట్టి మోసం చేసింది.
తెలంగాణ రాష్ట్రంలో గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది. ఇప్పుడు సడన్గా అధికారం కోల్పోలేక వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక తెలంగాణ రాష్ట్రంలో congress party ముందంజలోకి పోతుంది కాబట్టి దీన్ని ఏ విధంగా అయినా మనము బదలాం చేయాలి.
అటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ ఉంది, బీజేపీ పార్టీ రెండు ఒకటే ఈ తెలంగాణ రాష్ట్రంలో.
ఇటు టీఆర్ఎస్ ఇటు బీజేపీ వాళ్ళు ఎన్ని నాటకాలు ఆడినా ఈ యొక్క ప్రజాపాలన ప్రజాప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలకి న్యాయం చేసే విధంగానే ముందుకు పోతుంది.
అంటే గత కొన్ని రోజుల నుంచే కావచ్చు, లేకపోతే గత కొన్ని నెలల నుంచే కావచ్చు, cm revanth reddy గారి ఆ కుర్చీకి కొంతమంది కాంగ్రెస్ నాయకులే ఎసరు పెడుతున్నారు.
ఎవరు అంటున్నారు? కొంతమంది నాయకులు ఎవరు అంటున్నారు?
అంటే ఇప్పుడు అటు ప్రతిపక్షాలే కావచ్చు, ఇటు జనాలే కావచ్చు.
ప్రతిపక్షాలకు అధికారం కోల్పోయినాక వాళ్ళ మైండ్ దొబ్బి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు.
అంటే ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి cm revanth reddy గారికి మధ్యలో ఏమైనా క్లాషెస్ వచ్చినాయి అన్న? మరి
భుజస్తంభంలాగా కలిసి ఉండి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి కట్టుబడి తెలంగాణ అభివృద్ధి కోసమే వాళ్ళందరూ కూడా పాటుపడుతున్నారు.
cm revanth reddy గారిని సీఎం పదవిలో నుంచి తప్పించి ఈ పార్టీ పగ్గాలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతికిచ్చే పన్నాగమే చేస్తున్నది congress party.
వాళ్ళు ఎన్ని తుమ్మ తాకట్లు చేసినా బరాబర్ రేవంత్ రెడ్డి గారు సీఎం ఉంటారు. బరాబర్ ఈ 5 ఏళ్ళే కాదు, ఇంకా నెక్స్ట్ 5 ఏళ్ళు కూడా.
కొత్త ఇన్ఛార్జ్ గారు వచ్చిర్రు కాబట్టి అటు తీన్మార్ మల్లన్నకు చెక్కు పెట్టి తీన్మార్ మల్లన్నను పార్టీకి దూరం చేసే పన్నాగం పన్నీరని.
teenmar mallanna విషయంలో అయితే 100కి 100% పార్టీ కరెక్ట్ నిర్ణయం తీసుకుందని మనం.
షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, మర్చిపోకుండా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.